తీసుకున్న చేప పావు దాకా 3 కిలోలు. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసి తిని చూడు. ఫ్రై చేసి కడుగుదాము, చాలా బాగుంటుంది. క్లీన్ చేస్తున్నారు చూడండి చేపను. దాని పై పొట్టునంతా తీస్తున్నారు. క్లీన్ మొత్తం చేస్తున్నారు, పై పొట్టు మొత్తాన్ని. చేపను కొడుతున్నారు. మా 3 కిలోల చేప నా కోసం బలవుతున్నది. వావ్, చూడండి తలకాయ కటక్ మటక్ షటక్ పటక్ తటక్ అయిపోయింది తలకాయ. చక్ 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 తలకాయ చక్ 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 తలకాయ చక్ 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 చక్. ఇవి ఇవాళ ఫ్రెష్ చేపలు మెట్పల్లి అంగట్లో ఫ్రెష్ చేపలు. వావ్. కొడుతున్నారు చూడండి, దీన్ని కొడుతున్నారు చూడండి ఫ్రైకి. మా చేపల సొన ఎంత వెళ్తుందో చూడాలి. సొన చూడండి ఎంత వెళ్తుందో ఇందులో. వావ్, కాంట కిలోకి 180 రూపాయలు. సొన చూడండి ఎంత వెళ్తుందో. వావ్, సొననే పోని కిలో ఉంది. చేప 2 కిలోలు, కిలో సొన వచ్చింది ఇందులో. ఫ్రైకి కొడుతున్నారు ముక్కలు చూడండి. ఫ్రై చేయడానికి కొడుతున్నారు ముక్కలు. ఫ్రైకి ముక్కలు కొడుతున్నారు. సొననే 800 గ్రాములు వెళ్ళింది, 2 కిలోల చేప వెళ్ళింది. వావ్. తలకాయ కొడుతున్నారు చూడు, తలకాయ తలకాయ కొట్టు కొట్టుడు, తలకాయ కొడుతున్నారు చూడండి. తలకాయ కొట్టాడు చూడండి, పడగొట్టాడు రా తలకాయ. తలకాయ పడ్డది రో, తలకాయ పడ్డది రోజ్, తలకాయ పడ్డది రోజ్. ఎయ్యరా చూస్తావేరా తలకాయరా.